ఆషాఢ శుద్ధ పౌర్ణిమ గురు పౌర్ణిమ, వ్యాస పౌర్ణిమ అని వ్యాస పౌర్ణిమ గురు పూజ దినోత్సవం అని చెప్తూ ఉంటారు. వేదాలు సమగ్రంగా పఠించలేని శక్తిహీనులుగా సహాయం చేయడం కోసం భగవంతుడు ద్వాపరయుగంలో ప్రారంభాస ప్రారంభాన ద్వాపరయుగ ప్రారంభాన సత్యవతీదేవికి పరాశర మహర్షికి కుమారుడిగా అవతరించిన సమగ్రమైన వేదరాశిని క్రమంగా బుక్, యూజర్, సామ, అధర్వ అధర్వణ నాలుగు వేదాలుగా విభజించి శాఖల పరంగా అమర్చి సక్రమ పద్ధతిలో ఏర్పరిచినందుకు వ్యాసుడు అని సార్థక నామధేయుడైనారు. అష్టాదశ పురాణాలు, మహాభారతం సహిత గ్రంథాలను రచించిన భగవత్ స్వరూపుడైన వేదవ్యాస భగవాన్ని పూజించేది పూజించేది రోజు ఇది వ్యాస పౌర్ణిమ. సో వ్యాస పౌర్ణి వ్యాస పూర్ణిమ పర్వాన్ని ఆదిశంకరుడు ఆదిశంకర భగవత్ భగవత్పాదులు ఏర్పాటు చేసినట్లుగా చెబుతారు. ఇందు వ్యాస పదము గురు పరమ ఈ రోజున లోకమంతయు తమ తమ గురువులను ఆరాధించుకొని తరించాలని శాస్త్రాలు చెప్తున్నాయి. స్వస్వరూప అనుసంధానం కన్నా భిన్నగా ఆరాధన అన్యారాధన అంటే గురువును పూజించాలి అనేది. గురు పూజ వేదమాత ఈశ్వర ఆరాధనతో తొలి గౌరవంగా సో ఆ విధంగా ఉన్నది. సమాన ప్రాధాన్యత పొంది దైవేరుష్టే గురు సత్తా గురౌ రుష్టేన కచ్చన అనే స్మృతికారులు చెప్పినవి ఉన్నారు. గురు అనుగ్రహం పొందనిదే దైవానుగ్రహం పొందలేరని స్మృతికర్తలు చెప్తా ఉన్నారు. సాధనలో నిర్లక్ష్యం వహించి సిద్ధి పొందే ప్రయత్నం చేయటం అవివేకం. సో ఆ విధంగా ముందుకు వెళ్లాల్సిన అవసరం ఉన్నదని తెలియజేసుకుంటూ గురు పౌర్ణిమ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. పెద్దలారా మిత్రులారా, మీరు కూడా మీ అభిప్రాయం కామెంట్ బాక్స్లో రాయండి. సో దీనికి సంబంధించి ఇంకా కంటిన్యూషను ఇది ఆదిశంకరులు గురువుగా ఎంచుకొని వ్యాస రూపుడైన గురువును కోరడం చేతే ఇది వ్యాస పూజా దినం అయింది. శంకర శంకరం శంకరాచార్యం గోవిందం బాదారాయణం సూత్రభాష్య కృతౌ వందే భగవంతౌ పునః పునః అని పూజిస్తే బ్రహ్మత్వం సిద్ధిస్తుందని చెప్తారు. వ్యాసుడు సకల కళానిధి శాస్త్రవేత్త. సోమకుడు సోమకుడు అనే రాక్షసుడు వేదాలను ఎత్తుకుపోయినప్పుడు ఇవన్నీ ఒకదానితో ఒకటి కలిసిపోగా మహావిష్ణుచే వ్యాస వ్యాసావతారి అయి చిక్కుపడిన వేదాలను విభజించి వారు వేరుపరిచిన విద్యావేత్త. ఉకారో అంధకారస్య రుకారో తన్నిరోధ. శిష్యుణ్ణి శిష్యునిలో ఉన్న అజ్ఞానాంధకారాన్ని తొలగించి జ్ఞాన వెలుగులు నింపే వాడే నిజమైన గురువుగా, ఆధ్యాత్మిక జ్ఞానాన్ని బోధించేవాడుగా, అసలైన గురువుగా మానవజాతి ఆధ్యాత్మిక గురువాన్ని వసంగుతారని తెలియజేస్తా ఉన్నారు. సో గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వర అన్నారు. సో ఆ విధంగా గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. త్రైమూర్తి సమానుడైన గురువు హైందవ సంస్కృతిలో పరమోన్నత స్థానం ఉంది. విద్యార్థులతో పాటు భాషకు, స్పర్శకు, కనుచూపునకు అందని అలౌకిక ఆనందాన్ని ఇచ్చేది అంతర్యామిని అనుభవింపజేయగలిగిన వాడే నిజమైన గురువు. అందుకే అనుబంధాల వాల్మీకంలో తిమిరంలో సమరం చేస్తున్న వేళ జ్ఞాన పిపాసన గావించి పుట్టబయట పుట్టబయట వెలుగులు ప్రసాదింపజేసి లౌకిక పారాలౌకిక జ్ఞాన సంపన్నులుగా చేసి సద్గురువులను ఆరాధించడం అసలు సిసలైన గురు పూజోత్సవం. సో పెద్దలారా మిత్రులారా, మీరు కూడా మీ మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ నేను Garidepalli Satyanarayana. Thank you thank you అండి.